ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి. రెగ్యులర్గా స్టాక్ ఉంటుందండి మన దగ్గర. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, left side 4th line అండి, KSP residency. Video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఆంధ్ర తెలంగాణ అయితే 1000 రూపీస్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ముందుగా 2.5 ఇంచెస్లో గణేష్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి. 3Dలో వస్తాయి ఇవన్నీ కూడాను. కమలంలో కూర్చుని ఉన్నారు. వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ 5 ఇంచెస్లో వెంకటేశ్వర స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు అయితే 3 ఇంచెస్, చాలా బాగున్నారండి. పేరు కూడా ఇట్లా మనం సెట్ లాగా తీసుకోవచ్చు. స్వామివారి ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్, అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్ అండి. ఇవన్నీ కూడా నార్మల్ బ్రాస్ ఫినిషింగ్, సాలిడ్గా వస్తాయండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటాయి. స్వామివారికి మనం ఇలా తులసిమాల అట్లా వేసుకోవచ్చు అండి. అమ్మవారికి కూడా మనం ముత్యాల దండ వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ 6 ఇంచెస్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి మనకి 2300 రూపీస్ అండి. మంచి సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. Super fine finishing, gold finishing వస్తుంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. చక్కగా ఉన్నారు. మనం అభిషేకాలు అలా చేసుకోవాలన్నా కూడా ధనుర్మాసంలో చాలా బాగుంటుంది. 8.5 ఇంచెస్లో బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి అయితే తోమాలతో సహా. అమ్మవారు మనకి 5 ఇంచెస్ అండి. స్వామివారి ప్రైస్ వచ్చేపటికి 2400 రూపీస్. అలాగే అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి 1700 అండి. ఇవన్నీ కూడా మనకి సాలిడ్లో వస్తాయి. చాలా బాగున్నారు స్వామివారు అమ్మవారు. నెక్స్ట్ 7.5 ఇంచెస్లో 3D Krishnaiah అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. 2400 రూపీస్ అండి, 3Dలో అనమాట. చాలా బాగున్నారు. అలాగే ఈ పికాక్ దియాస్ కూడా మనకి 8 ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపటికి పెయిర్ కాస్ట్ 2400 రూపీస్. ఇవైతే వెయిట్లో వస్తాయండి. స్వామివారు అయితే 3D finishing. Next ఈ చౌకీ కృష్ణయ్యని పెట్టిందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇది మనకి డిటాచబుల్ అనమాట. ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. 3 ఇంచెస్ అయితే హైట్ కూడా ఉంది. చాలా బాగుంది. మనం కృష్ణయ్యని పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. ఇలాగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా డెకరేట్ కూడా చేసుకోవచ్చు మనము. నెక్స్ట్ మనకి 9 ఇంచెస్లో శంఖచక్ర దీపాలండి. చాలా బాగున్నాయి. సాలిడ్గా అయితే ఉంటాయి. పెయిర్ వచ్చేపాటికి మనకి 1100 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో అసలు. నెక్స్ట్ 6.7 ఇంచెస్లో కృష్ణయ్య అండి. ఈయన కూడా 3D finishing. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. ఈ భుజం మీద కూడా చూడండి, పికాక్ వాలినట్టుగా ఉన్నారు. ప్రైస్ వచ్చేపటికి 1550 రూపీస్ అండి.
మనకి రాధాకృష్ణులు అండి 3Dలో 3 సైజెస్ అయితే వచ్చినాయి అనమాట. ఫస్ట్ వన్ వచ్చేపటికి 4.5 ఇంచెస్. ఈ లెంత్ ఈ విడత వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ వరకు ఉంటుందండి. చాలా బాగుంది. కింద కార్వింగ్ కూడా చూడండి, స్టూలు ఈ పీఠం అనేది ఎంత బాగుందో. అమ్మవారి పట్టు పరికిణి కానివ్వండి ఎంత చక్కగా ఉన్నాయో అసలు. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి 1650 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 3D అనమాట మనకి. సెకండ్ వన్ వచ్చేపటికి 5.5 ఇంచెస్లో హైట్ అండి. చాలా బాగుంది ఇది కూడా. ఈ ప్యాటర్న్ మారుతుంది చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేపటికి 1950 రూపీస్ అండి సెకండ్ వన్. అలాగే థర్డ్ వన్ మనకి ఇది కూడా 6 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ఈ పీఠం కూడా చాలా విడ్త్ అయితే ఉంటుందన్నమాట. మనకి 3.5 4 ఇంచెస్ వరకు ఉంటుంది. చాలా బాగుంది. మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అండి 3Dలో. ప్రైస్ వచ్చేపటికి 2250 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ కర్పూర దీపాలండి. ఇవి కూడా చాలామంది అడిగారు మనల్ని, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. ప్రైస్ హైట్ వచ్చేపటికి ఫస్ట్ వన్ 6 ఇంచెస్ అయితే హైట్ అండి. ఇందులో మనం దీపం ఆయిల్ వేసుకొని దీపం వెలిగించుకోవచ్చండి. ఇలా ఈ జాలి పెట్టేసి పైన మనం ఇలా ఈ బౌల్లో కర్పూరం, పచ్చకర్పూరం కానివ్వండి, జవ్వాది పౌడర్ అవి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్ ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. అలాగే సెకండ్ వన్ వచ్చేపటికి 7.5 ఇంచెస్ అయితే హైట్ అండి. అది కూడా మనకి 750 రూపీస్ అండి. బ్రాండెడ్ అండి ఇవి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. మనకి 8 ఇంచెస్లో హ్యాండిల్ ప్లేట్స్ అండి. హ్యాండిల్స్తో కలిపితే మనకి 10.5 వస్తుంది. లోపల వరకు అయితే మనకి 8 ఇంచెస్ అనమాట. చాలా బాగుంది. బౌల్స్ కూడా మనం ఇలా ప్రసాదం బౌల్స్ 5 రకాలు పెట్టుకోవచ్చండి. ఇవి మనం అమ్మవారి కుంకుమ పూజలు అట్లా చేసుకోవడానికి కానీ ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ బాగుంటాయి అనమాట. ప్లేట్ కాస్ట్ వచ్చేపటికి 650 రూపీస్ అండి. అలాగే ప్రసాదం బౌల్స్ ఇవి కూడా మనకి 160 రూపీస్ అండి. ప్లెయిన్లో వచ్చినాయి, ఈజీ మెయింటెనెన్స్ అనమాట. నెక్స్ట్ డక్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ అయితే హైట్, 4 ఇంచెస్ అయితే విడుతున్నాయండి. మధ్యలో మనం దీపం వెలిగించుకోవచ్చు. చుట్టూ కూడా ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు. మొత్తం ఎంబోజింగ్ వచ్చిందండి. చూడండి, ఎంబోజింగ్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి దీపాలు అయితే. పేర్ కాస్ట్ వచ్చేపటికే 850 రూపీస్. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. మనకి గజలక్ష్మి దీపాలండి. గోల్డ్ ఫినిషింగ్లో గజలక్ష్మి దీపం, అలాగే శంఖచక్ర నామాలతో దీపాలు వచ్చినాయండి. చాలా బాగున్నాయి. ధనుర్మాసంలో మనం వెలిగించుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. రెండు పేర్లాగా కూడా మనం వెలిగించుకోవచ్చు. 4.5 ఇంచెస్లో అయితే గజలక్ష్మి దీపం అండి. విడ్త్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్, డెప్త్ వచ్చేపాటికి 1 ఇంచ్ వరకు ఉంటుందండి. 3-4 అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. అలాగే మనకి ప్రైస్ వచ్చేపాటికి 350 రూపీస్ అండి. శంకుచక్ర నామ దీపం అండి. ఇది కూడా మనకి హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అనమాట. డెప్త్ 1.5 ఇంచ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. మనం అఖండ దీపాల్లాగా వెలిగించుకోవచ్చు, లేదంటే ఇలా పేరులాగా వెలిగించుకోవచ్చు. శంకుచక్ర దీపం వచ్చేపాటికి 650 రూపీస్ అండి. ఇలా పేరు తీసుకుంటే రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది కదా 1000 బిల్ చేసిన వాళ్ళకి.
నెక్స్ట్ శంకుచక్ర దీపాలండి, సాలిడ్లో వచ్చినాయి అనమాట. బాగున్నాయి ఇవి కూడాను, బిగ్ సైజ్ వస్తాయి. 4.5 ఇంచెస్ అయితే హైట్ అండి ఫస్ట్ వన్ వచ్చేపాటికి. 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. డెప్త్ కూడా ఉంటుందండి, 1 ఇంచ్ పైనే డెప్త్ ఉంటుంది. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 700 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శంకుచక్ర దీపాల్లోనే ఇవి బిగ్ సైజ్ అండి. ఇవి కూడా 4 5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే విడ్త్, డెప్త్ కూడా మనకి 1 ఇంచ్ అయితే డెప్త్ ఉంటుందండి. 1 ఇంచ్ అబోనే ఉంది. చాలా ఆయిల్ అయితే పడుతుంది మనకి. మధ్యాహ్నం వరకు దీపం అయితే వెలుగుతుందండి. చాలా బాగున్నాయి. ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో, మకర తోరణం లాగా. ప్రైస్ వచ్చేపాటికి 850 రూపీస్ అండి పేర్ కాస్ట్. నెక్స్ట్ శంఖచక్ర దీపాల్లోనే మరో ప్యాటర్న్ అండి. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. 2.5 ఇంచెస్ అయితే విడ్త్. ఇవైతే కొంచెం డెప్త్ తక్కువే ఉంటుందండి. ఓ 2 అవర్స్ దీపం అయితే వెలుగుతుంది. కానీ మోడల్ బాగుందండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి పేర్ కాస్ట్ 500 రూపీస్ అండి. నెక్స్ట్ కుంకుమ గుత్తండి. ఇది పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసుకుంటాం కదా మనం పూజలప్పుడు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. పీకాక్ వచ్చిందనమాట, చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి 4.7 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఈ విడత వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే విడతండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. సాలిడ్ పీసు 550 రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ మనకి మీ ఎంబోజింగ్లో పప్పుడబ్బాలు వచ్చినాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి టీ పొడి, కాఫీ పొడే కాదండి, పప్పులు కూడా పోసుకోవచ్చు. తిరుగుమూత గింజలు, జీలకర్ర అట్లాంటివి కూడా చాలా బాగున్నాయి. మూతలు కూడా ఎయిర్ టైట్ ఇస్తాడండి. ఇందులో మనకి గాలి కూడా పోదనమాట. చూడండి ఎంత టైట్గా ఉంటాయో, బాగుంటాయి, ఎయిర్ టైట్ వస్తాయి అనమాట. మనకి ఇక్కడ రబ్బర్ ఇస్తాడండి, అందుకని టైట్గా ఉంటుంది. మూత కూడా ఒలిగిపోవటం అట్లా ఉండదు. లోపల కూడా చూడండి ఎంత బాగున్నాయో. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి, లైట్ వెయిట్ అయితే కాదు, హెవీ వెయిట్ అనమాట. స్మాల్ వన్ వచ్చేపాటికి పావు కేజీ కెపాసిటీ అండి. తర్వాత ఇది 400 గ్రామ్స్ కెపాసిటీ. ఇది వచ్చేపాటికి 700 గ్రామ్స్ కెపాసిటీ అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఇట్లా పేరు అంటే సెట్ తీసుకుంటే 2500 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. సపరేట్ సపరేట్ కావాలంటే వాట్సాప్ చేయండి, ప్రైస్ చెప్తాము. నెక్స్ట్ మనకి 5 ఇంచెస్ అయితే లెంత్ అండి. ఇది చాలా బాగుంది. విడ్త్ వచ్చేప్పటికి 3 ఇంచెస్ అనమాట. ఇటువైపు ఇటు 5 ఇంచెస్ ఉంటుంది. ట్రే అండి, దేవుడి దగ్గర అరటిపళ్ళు అట్లా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది చూడండి. లోపల మనకి ఎంబోసింగ్ ఉంది. ప్రైస్ వచ్చేప్పటికి 250 రూపీస్ అండి ఈచ్ వన్. వెయిట్ ఎక్కువ వస్తాయి, బాగున్నాయి అనమాట. ఇవి స్మాల్ సైజ్ తాంబూలాలు అండి. హైట్ వచ్చేప్పటికి 1.7 ఇంచెస్ అయితే ఉంటాయి. విడ్త్ వచ్చేప్పటికి 9 ఇంచెస్ అండి. చిన్న చిన్న మనం పూజలు అలా చేసుకోవాలన్నా, ఫ్లవర్స్ అలా పెట్టుకోవాలన్నా పూజలకి బాగా యూజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి.
నెక్స్ట్ మనకి కిచెన్ ఐటమ్ అండి. ఇవి కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి 6 ఇంచెస్ అండి. హైట్ వచ్చేపాటికి 3.7 ఇంచెస్ అయితే ఉంది. 700 ఎంఎల్ కెపాసిటీ పడుతుందండి. దగ్గర దగ్గర 1 లీటర్ పట్టొచ్చు. 700 పైన పడుతున్నాయి. చాలా బాగున్నాయి. ఇదైతే ప్లెయిన్ అండి. ఇదైతే హ్యాండ్మేడ్ డిజైన్ వచ్చింది. కిచెన్ పర్పస్ వాడుకోవచ్చు అండి. లేదంటే చిన్న చిన్న ప్రసాదాలు అలా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఓ 2 మెంబర్స్కి కర్రీ కానీ రైస్ కానీ ఉడుకుతుందండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 600 రూపీస్. విత్ ప్లేట్ కావాలంటే 650 రూపీస్ అండి. ప్లేట్స్తో కలిపి అయితే 650 అనమాట. చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ కూర్మం అండి, ప్లేట్తో సహా అనమాట. చాలా బాగుంది. ఉంటే మంచిది కదా ఇళ్లలో కానీ షాప్స్లో కానీ అట్లా దేవుడి దగ్గర కూడా ఎంత బాగుందన్నమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 180 రూపీస్ అండి. ఇలా విత్ ప్లేట్తో కలిపి వస్తుంది 180 రూపీస్.